Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా నేహ శ్రీమంతం వీడియో నిన్న పెట్టాను కదా, దానికి కంటిన్యూ నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, మా ఊరు టెంపుల్కి వెళ్ళాము. అక్కడే దగ్గర ఉన్నాం కదా. మార్నింగ్ మార్నింగే లేచి అయితే అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ రెడీ అయ్యి అయితే మా ఆడబిడ్డ వెళ్ళింది డ్యూటీకి, తర్వాత అన్నయ్య వెళ్ళిపోయిండు, మా మరిది వాళ్ళు అయితే నైట్కి వెళ్ళిపోయారు, పాప వాళ్ళు నైట్కి వెళ్ళిపోయారు. మేమైతే మార్నింగ్ అందరం ఎక్కడ వాళ్ళం ఇక్కడే మార్నింగ్ ఎర్లీగా మార్నింగ్ అయితే వెళ్తూ ఉన్నాము. మా మరిది కూడా డ్యూటీకి వెళ్తూ ఉన్నాడు. మరిది అంటే మా ఆడబిడ్డ అల్లుడు నాకు మరిది అవుతాడు, మా చిన్నత్త కొడుకు అనమాట. అందుకనేసి మరిది అవుతాడు కాబట్టి మా మరిది కూడా డ్యూటీకి వెళ్ళిపోతూ ఉన్నాడు. మేమైతే మా ఊరు టెంపుల్కి ఆ రోజు మండే కాబట్టి అక్కడనే ఉన్నాం కదా, మండే దర్శించుకుందాంలే మన ఊరు టెంపుల్ని అనేసి ఇక వెళ్దామనేసి మా ఊరు టెంపుల్కి అయితే ఎర్లీ మార్నింగ్గా వచ్చేసాము. టెంపుల్కి మండే ఉంది కదా మంచిగా అనేసి టెంపుల్కి అయితే వచ్చేసాము. మా ఊరు టెంపుల్లో కల్పవృక్షాలు అయితే చాలా ఫేమస్ అండి. కల్పవృక్షాల కింద వండుకొని తిన్న తర్వాత మామూలుగా బాక్సులు తెచ్చి తిన్నా మంచిదంట. తర్వాత వచ్చేసి కాశీలో ఉన్నాయంట, మళ్ళీ ఇక్కడ ఉన్నాయని చెప్తారు, మరి మనకైతే తెలియదు. ఎక్కడా లేవంట కల్పవృక్షాలు అనేది, కాశీలో ఉన్నాయంట. మళ్ళీ మా ఊరు కందూరులో ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ తంకెళ్ళ భరణి అయితే ఇక్కడ మాల వేసుకోవడము, మాల తీయడము బాగా వస్తూ ఉంటాడు తంకెళ్ళ భరణి ఇక్కడికి. తర్వాత వచ్చేసి మేము వచ్చి అక్కడ గుండం కాలు కడుక్కొని తర్వాత కొబ్బరికాయ తీసుకొని, ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు కూడా వచ్చారు, మా ఊరు వాళ్ళే, వాళ్ళ చుట్టాలంట. తర్వాత వచ్చేసి టెంపుల్కి వస్తారంట అప్పుడప్పుడు, చెప్తా ఉన్నారు. అక్కడ గుళ్ళో ఒక ఆయనను అడిగితే వస్తారు అప్పుడప్పుడు టెంపుల్కి వాళ్ళు కూడా అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక మనం టెంపుల్లోకి అయితే వెళ్తూ ఉంటే అప్పుడే మార్నింగ్ కదా, అభిషేకాలు అయితే అవుతూ ఉన్నాయి. మార్నింగు రష్ అంతగా లేదు, ఇంకొంచెం లేట్ అయితే రష్ చాలామందే వస్తారంట. మండే మండే మళ్ళీ కార్తీక మాసంలో అప్పుడు అకేషన్స్ అప్పుడైతే మన పండుగలు అట్లయితే ఫేమస్. ఉగాది పండుగ అప్పుడైతే జాతర అవుతుంది పదిహేను రోజులు. ఇదిగోండి ఫస్ట్ గుట్ట మీద ఉన్నాడంట దేవుడు, తర్వాత ఇలా కిందికి వచ్చేసాడంట, అది స్టోరీ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మన ఊరు టెంపుల్ అయితే ఈ విధంగా పురాతనమైన టెంపుల్ ఇది, రామస్వామి టెంపుల్, రామలింగేశ్వర స్వామి టెంపుల్. తర్వాత వచ్చేసి అప్పటికే మంది కొందరు కొందరు వచ్చేసారు. మేమైతే ఇంకా కాలు కడుక్కొని ప్రదక్షిణ చేసి తర్వాత అప్పటికే అభిషేకాలు అయితే అవుతూ ఉన్నవి. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళి అభిషేకం చేస్తూ ఉంటే నేను కొన్ని వాటర్ పోసి లింగాన్ని కడిగి అట్లా మా ఊరు లింగం అయితే చాలా పెద్దగా అయిపోయింది, నే పెరుగుతూ ఉందంట. మరి నేను చూసినప్పటికీ కూడా ఇప్పటికీ పెద్దగా అనిపిస్తుంది, ఎందుకంటే నా పెళ్ళై ముప్పై రెండేళ్ళు కాబట్టి. అప్పుడు ఇట్లా వంగబడి మొక్కితే ఇట్లా చేతులతో పట్టుకుంటే చిన్నగా అనిపించేది, ఇప్పుడైతే చాలా పెద్దగా అనిపిస్తుంది. మా అత్త కూడా చెప్పేది, చిన్నగా ఉండేది లింగం పెరిగింది అనేసి పెరిగింది. లా ఇట్లా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది లింగము. అప్పుడు చిన్నగా అనిపించేది, ఇప్పుడు చాలా పెద్దగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని చిన్న చిన్న లింగాలు ఉంటాయి సైడ్లకు. ఇది మెయిన్ టెంపుల్ ఇక్కడ. తర్వాత చాలా బాగుంటుంది ఇక్కడ. జాతర అప్పుడైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన ఇల్లు పూజ అప్పుడైతే, భూమి పూజ అప్పుడైతే అప్పుడు జాతర సాగుతూ ఉంది, చూపించాను మార్నింగ్ అప్పుడు కూడా. జాతరకి వెళ్తే తర్వాత వెళ్దాం అనుకుంటే వెళ్ళలేకపోయాము. ఇక్కడ చూడండి అభిషేకం అయితే అవుతూ ఉంది. లింగం అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి, ఎందుకంటే ముప్పై రెండేళ్ళ నుంచి నేను చూస్తున్నా కాబట్టి. తర్వాత బాబు నేను ఉండలేను, నాకు పని ఉంది, కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోతా అంటే, సరే అమ్మ ఉండవా అభిషేకం తెలుసు కదా మాకు మా ఊరోళ్ళు కాబట్టి ఉండమని చెప్తారు. లేదులే వెళ్తాము కొబ్బరికాయ కొట్టి అంటే కొబ్బరికాయ కొట్టి నాకు పూజ చేసి అయితే ఇచ్చిండు అక్కడ పంతులు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి లింగం చాలా పెద్దగా ఉంటుంది. జాతర అప్పుడైతే చాలా డెకరేషన్ చేస్తారు, ఇంకా బాగా అనిపిస్తుంది. ఇక మేమైతే ఇక లోపలికి వెళ్ళి పూజ చేసుకుని అయితే వచ్చేసాము. వచ్చి ఇక్కడ బయట మళ్ళీ గౌరమ్మ ఉంటుంది, గౌరమ్మ గుడి సపరేట్గా ఉంటుంది, గౌరమ్మ గుడి కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఆ గౌరమ్మ గుడిలోకి వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి గౌరమ్మ కూడా బాగుంటుంది, విగ్రహం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి గౌరమ్మ గుడిలో గౌరమ్మ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి గౌరమ్మ ఇట్లా శిలతో ఉంది, మళ్ళీ విగ్రహం ఉంది. ఇక్కడ సైడ్లో కూడా విగ్రహాలు ఉంటవి, రాముడు లక్ష్మణుడు ఆ విగ్రహాలు ఎందుకు అంటే శివ పార్వతులవి అవన్నీ ఉంటాయి, విగ్రహాలు ఉంటవి. ఇక్కడ సైడ్లకు ఇటు సైడ్లకు ఉంటాయి, ఇటు సైడ్లకు ఉంటాయి. ఆంజనేయుడేమో బయట ఉంటుంది సైడుకు, అక్కడ మొక్కుకొని ఇక్కడ బయటికి కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టాము ఆంజనేయుని దగ్గర. కొబ్బరికాయనేమో నేను టెంపుల్లోనే కొట్టించాను. తర్వాత ఇక్కడ ఆంజనేయునికి కూడా మొక్కుకొని తల తర్వాత కల్పవృక్షాల దగ్గరికి అయితే వచ్చాము. మా వారు అప్పటికే వచ్చి కూర్చున్నాడు. నేను అదల్లా కొంచెం వీడియో తీసుకుంటూ వచ్చే వరకైతే లేట్ అయింది. మా వారు ముందే వచ్చి అక్కడ కల్పవృక్షాల కింద అయితే కూర్చున్నాడు. నేను కల్పవృక్షం చుట్టూ తిరిగి దండం పెట్టుకొని, ఎందుకంటే కల్పవృక్షాల చుట్టూ తిరగాలి. కోతులు చూడండి అప్పటికి ఎలా ఆడుతూ ఉన్నాయో, కోతులు అయితే చాలా ఉంటవి. తర్వాత వచ్చేసి ప్రసాదం కూడా తీసుకున్నాను. ట్వంటీ రూపీస్ అంట లడ్డు, పులిహోర ప్యాకెట్ ఏమో అది కూడా ట్వంటీ ఎంత అని చెప్పాడు. ఒక లడ్డు వచ్చేసి ట్వంటీ రూపీస్. టేస్ట్ అయితే కొంచెం పర్వాలేదులేండి, బాగానే ఉంది. వేరే ఊరు వాళ్ళంట, అదే అడుగుతున్నాను ఏ ఊరు బాబు అంటే మా అన్నారు ఏదో చెప్పాడు. ఇక్కడ మా ఊరు నరసమ్మ చూడండి.
ఉంటాం కదా, ఉంటే కానొస్తాం మరి.
అవును లేకుంటావు. మేమే అనుకుంటాం ఎప్పుడన్నా రాకపోయా నాన్న వచ్చినప్పుడల్లా పలకరిస్తారు.
ఇక అన్నంటే ఈడ ఇల్లు నడుస్తుంది కదా, వస్తున్నాడు.
ఉమ్.
మా ఊరు నరసమ్మ.
ఇల్లా ఇది మీది?
ఏది?
ఇది
ఏడుంది ఇల్లు? ఇప్పుడు నేను ఫోటో తీస్తున్నా,
అట్లానా?
వీడియో తీస్తున్నా. మా ఊరు వదిన అది ఇది అని చెప్పు.
ఉంటుంది. మా ఊరు వదినవే, ఇంటి పక్కన నాయమ. ఇంకా చిన్న ఉన్నప్పుడు చూసినాం నాయనలను, నిన్ను, అన్నలని అందరిని చూసినాం.
అదే
ఇప్పుడు వస్తే కూడా మాకు మంచిగానే ఉంటుంది. ఇంకా ఎప్పుడన్నా దగ్గర ఉంటాం, వస్తుంటాం కాడికి.
అదేలే, ఇక వస్తుంటాం కదా ఇల్లు అయితే.
నీ కొడుకు అమ్మ ఇప్పుడు వచ్చినాయి.
అవును, సరే నరసింహ పోతు.
సరే అమ్మ, మంచిది.
అప్పుడు నరసమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కలో ఉండేది. వాళ్ళ అమ్మ అయితే మా చేనులోకి పనికి వచ్చేది, అట్లా బాగా తెలుసు. గుళ్ళో చేస్తుంది, చాలా ఏళ్ళ నుంచి చేస్తుంది. ఇప్పుడు పర్మనెంట్ అయింది వదిన అది ఇది అని చెప్తా ఉంది. సార్లీ అయితే బాగానే ఎంత వస్తుందని చెప్పింది. ఇక్కడ మాకైతే అప్పట్లో ప్లంబర్ పని చేసేది, ట్యాప్లు ఏం పని ఉన్నా ఈ అబ్బాయి సీను అని చేసేది. వాళ్ళ కొడుకు పెళ్ళి అయిందంట, టెంపుల్కి తీసుకొచ్చారు. అందుకే నేను చిన్న వీడియో అయితే తీశాను వాళ్ళని. మాకు అప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు ఏం నల్లల పని ఏదున్నా ఆ సీను వచ్చి చేసేదనమాట. ఇప్పటికీ ఏమన్నా ఆ కరెంట్ ఇక్కడ చేను దగ్గర మోటార్ పని అది ఏమున్నా కూడా ఆ సీనే చేస్తాడు. అందుకే వీడియో తీశాను వాళ్ళ కొడుకు పెళ్ళి అయింది అనేసి. ఇక్కడ మా ఊరు వాళ్ళదే హోటలు. మళ్ళీ కొంచెం టీ అన్న తాగుదాంలే అనేసి ఇక్కడ వస్తే మంచిగా టీ పెట్టించింది ఆ అమ్మ అయితే, మంచిగా స్ట్రాంగ్గా పెట్టించింది టీ. మంచిగా పెట్టు అంటే ఇదిగో చూడండి మన గుట్ట ఈ విధంగా ఉంది, బ్యాక్ సైడ్ గుడి ఈ విధంగా ఉంటుంది. చాలా బా చాలా పెద్ద టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ అక్కడ టీ తాగి అయితే మన ఇల్లు దగ్గరికి అయితే వచ్చేసాము. వాటర్ పట్టాడా లేదా అనేసి ముందు రోజు వర్షం అయితే పడింది. మళ్ళీ వెంకటయ్య అయితే లేడు, ఇంకా రాలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ పట్టిండా ఏమన్నా మళ్ళీ అన్ని మోటార్ మీద మూసిండా అవన్నీ అయితే మా వారైతే చెక్ చేస్తూ ఉన్నాడు ఒకసారి. ఎందుకంటే వచ్చాం కాబట్టి ఒకసారి చూసి వెళ్దాంలే అనేసి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వస్తాం మేము మళ్ళీ పొలం దగ్గరికి. నెక్స్ట్ డే కూడా వేరే పని ఉంది, నెక్స్ట్ డే కూడా వస్తాము. రేపటి వీడియోలో కూడా మళ్ళీ పొలం దగ్గరికి వస్తాము, మళ్ళీ ఆ వీడియో కూడా చూసేయండి ఎందుకు వస్తామనేది. ఇక్కడైతే మా వారైతే అన్ని చూస్తూ ఉన్నాడు, అటు ఇటు చూసి మళ్ళీ ఊరికైతే వెళ్ళాము. బాబాయ్ వాళ్ళ ఊరికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి కొంతసేపు అయితే మేము పడుకున్నానండి. తర్వాత పడుకొని వేరే మళ్ళీ వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తే ఆ ఊరికి వెళ్ళాము. కొంచెం చిన్న పని ఉంటే వేరే ఊరికి వెళ్తున్నాము. అక్కడ రోడ్ అయితే ఈ విధంగా మొత్తం బొరం మొరం పోసి ఉంది, రోడ్ అయితే లేదు. ఇక్కడ చింత చెట్లు అయితే చాలా ఉన్నాయి, చింత చిగురు అయితే మస్తు ఉంది చాలా. అక్కడ అంతగా అడగరండి చింత చిగురు, ఊర్లల్లో ఎవరు అంతగా వండుకోరు. మన హైదరాబాద్లోనే చింత చిగురు చింత చిగురు అని కొనుక్కొని తింటూ ఉంటారు, కానీ ఊర్లో మాత్రము అంతగా ఎవరు ఇంట్రెస్ట్ చూపరు ఆ చింత చిగురు మీద. కాకపోతే నాకు చూస్తే హైదరాబాద్లో అయితే చూస్తాం కదా చింత చిగురు, ఆ చెట్లకు చూస్తే భలే హ్యాపీగా అనిపించింది ఆ చింత చిగురు. కాకపోతే మేము కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు ఒక్కసారి కూడా. ఎప్పుడన్నా చేద్దామన్నా ఎందుకో తీసుకోబుద్ధి కాదు, ఎప్పుడూ ట్రై చేయలేదు చింత చిగురుతో ఏది వంటలు. తర్వాత వచ్చేసి మేము ఆ ఊరికి వెళ్ళి వచ్చేసరికి మా బుజ్జి అయితే, మా రంజిత అయితే పప్పు అన్నం, మళ్ళీ వేడివేడి పప్పు అన్నం చింతకాయ చట్నీ పోపు చేసింది. తర్వాత ఈ విధంగా చేసింది. మేము వెళ్ళి వచ్చేసరికి తర్వాత వచ్చి తిని మళ్ళీ పడుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మా పొలం దగ్గరికి ఎందుకు వెళ్తాము, అది కూడా ఆ వీడియో కూడా రేపటి వీడియోలో చూసేయండి. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. ఓకేనండి, బాయ్ బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ చేయండి.